Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, అక్కినేని వారింట వరుసగా పెళ్లి బాజాలు మోగనున్నాయి. డిసెంబర్ నాలుగున అక్కినేని నాగచైతన్య శోభితల వివాహం జరగనుంది. ఇందుకోసం అన్నపూర్ణ స్టూడియోలో భారీగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే ఈ పెళ్లి పనుల్లో ఉండగానే అక్కినేని ఫ్యాన్స్కు అక్కినేని కుటుంబం మరో సర్ప్రైజ్ ఇచ్చింది. అక్కినేని అఖిల్ ఫ్యాన్స్కు మామూలు షాక్ ఇవ్వలేదు. అసలు ఎలాంటి చడి చప్పుడు లేకుండానే అఖిల్ ఎంగేజ్మెంట్ జరిగిపోయింది. నాగార్జున ట్వీట్ చేసే వరకు కూడా వీళ్ళ ఎంగేజ్మెంట్ గురించి ఏ చిన్న విషయం కూడా బయటకు రాలేదు. ప్రస్తుతం వీళ్ళ ఎంగేజ్మెంట్ ఫోటోలు సోషల్ మీడియాను ఊపేస్తున్నాయి. త్వరలోనే అఖిల్ జైనాబ్ల వివాహం జరగనుందని తెలుస్తుంది. మరోవైపు ఇంతకీ అఖిల్ ఎంగేజ్మెంట్ చేసుకుంటున్న జైనాబ్ ఎవరు అని సోషల్ మీడియాలో నెటిజన్లు తెగ సెర్చింగ్ చేస్తున్నారు. ఇదే క్రమంలో జైనాబ్ గురించి పలు ఆసక్తికరమైన విషయాలు తెలుస్తున్నాయి. జైనాబ్ హైదరాబాదులో పుట్టినప్పటికీ ఈమె ఎక్కువగా ఢిల్లీ, దుబాయ్, ముంబైలోనే పెరిగిందట. పూర్తి చదువులు లండన్, దుబాయ్లో పూర్తి చేసిందట. ప్రస్తుతం ఈమె ముంబైలోనే నివాసం ఉంటున్నట్లు సమాచారం. ఇక జైనాబ్ ఓ ఆర్టిస్ట్ అని తెలుస్తుంది. గతంలో ఆమె వేసిన పెయింటింగ్స్ పలు పెయింటింగ్ ఎగ్జిబిషన్స్లో ప్రదర్శించినట్టు సమాచారం. ఇదిలా ఉండగా అఖిల్ జైనాబ్ల ఏజ్ గురించి కూడా సోషల్ మీడియాలో పలు రకాల రూమర్స్ చక్కర్లు కొడుతున్నాయి. వీరిద్దరి మధ్య సుమారు తొమ్మిదేళ్ల ఏజ్ గ్యాప్ ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం అఖిల్ అక్కినేని వయసు ముప్పై కాగా జైనాబ్కు ముప్పై తొమ్మిది ఏళ్లు అని నెట్టింట వార్తలు వినిపిస్తున్నాయి. అయితే అదే సమయంలో జైనాబ్ వయసు ఇరవై ఏడేళ్లే అని మరికొన్ని కథనాలు తెలుపుతున్నాయి. అయినా ప్రేమకు వయసు ముఖ్యం కాదని, మనసులు కలవడం ముఖ్యమని అక్కినేని అభిమానులు కాబోయే దంపతులకు బెస్ట్ విషెస్ తెలుపుతున్నారు. కాగా అఖిల్తో ఎంగేజ్మెంట్ అయిన వెంటనే జైనాబ్ తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ను ప్రైవేట్గా మార్చేసిందట. దీంతో ఆమె ఫోటోలు ఎక్కువగా బయటికి రావడం లేదు. అయితే జైనాబ్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని రానా, మిహికా, ఉపాసన, మెహ్రీన్ తదితరులు తారలు ఫాలో అవుతున్నారు. ఇదిలా ఉండగా నాగార్జున జైనాబ్ తండ్రి మధ్య వ్యాపార సంబంధాలు ఉన్నాయట. వీరు మంచి స్నేహితులని తెలుస్తుంది. ఈ క్రమంలోనే అక్కినేని అఖిల్ జైనాబ్ల పెళ్లికి అడుగులు కూడా పడ్డాయని తెలుస్తుంది. అయితే వీరిది ప్రేమ పెళ్ళా లేదా పెద్దలు కుదిర్చిన పెళ్ళా అనే దానిపై అధికారిక క్లారిటీ రావాల్సి ఉంది. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.